Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో అస్సలు శనగపిండి వాడకుండా పెసరపప్పు బియ్యం పిండితో చక్రాలు చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పు, అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని దోరగా వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. వేగిన తర్వాత ఈ పెసరపప్పు మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ మంది శనగపిండి వాడితే గ్యాస్ ప్రాబ్లం అని వాడట్లేదు కదా, ఇలా పెసరపప్పుతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇలా పిండి వేసుకున్న తర్వాత మనం పిండి కలుపుదాం అనుకునే బేషన్ తీసుకొని దీంట్లోకి ఈ పిండిని జల్లించుకోవాలి. మిక్సీలో ఎంత మెత్తగా వేసుకున్నా కానీ కొంచెం బరకొస్తుందండి. ఒకసారి జల్లించుకొని తర్వాత దీంట్లో 3 కప్పులు బియ్యం పిండి వేసుకోవాలి. పెసరపప్పు సగ్గుబియ్యం కలిపి 1.5 కప్పు వేసాం కదా, 3 కప్పులు బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో 1.5 స్పూన్ సాల్టు, 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు నువ్వులు, 1.5 స్పూన్ వాము, 2-3 స్పూన్లు కాచిన నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఉప్పు కారం కలుపుకునేటప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని ఏదైనా తక్కువగా అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని అంతటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. పొడి పిండినే ఒకసారి ఇలా బాగా కలుపుకుంటే అన్నీ కూడా బాగా కలుస్తాయండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా ముద్దగా కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా కలుపుకూడదండి, కొంచెం లూజ్గానే చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉంటే గిద్దల్లో దిగదు మనం చక్రాలు వేసేటప్పుడు. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని సరిపడినంత నూనె పోసుకోవాలి. ఆ నూనె కాగేలోపు చక్రాల గిద్దలు తీసుకొని పిండి రెడీగా పెట్టుకోవాలి. నేనైతే ఇలా 3 హోల్స్ వచ్చేవి తీసుకున్నానండి, మీరు సన్నవైనా వేసుకోవచ్చు. ఈ పిండి పెట్టేటప్పుడు పక్కన ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని చేయి తడి చేసుకొని పెట్టుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఆయిల్ సరిపడినంత వేడెక్కిందో లేదో తెలియాలంటే ముందుగా అలా కొంచెం పిండి తీసుకొని వేస్తే అది పైకి తేలినట్లయితే ఆయిల్ బాగా కాగినట్లే. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండితో చక్రం ఒత్తుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, మనం వేయగానే ఇలా పొంగుతుంది. చక్రం కొంచెం వేగిన తర్వాత మనకి ఆ పొంగు అనేది తగ్గిపోతుందండి. అప్పుడు రెండో సైడ్ కూడా తిప్పుకోవాలి. అది వేగేలోపు మనం ఈ పిండి కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత దానికి ఇవి లావు చక్రాలు కదా, వెంటనే తీయకూడదు, కొంచెం కాలిన తర్వాత చూసుకొని తీసుకోవాలి. లేకపోతే మనం తీసిన తర్వాత మెత్తగా ఉంటాయి. ఫస్ట్ 2-3 వేసిన తర్వాత ఆయిల్ హీట్ తగ్గుతుంది. అప్పుడు ఒక్క నిమిషం ఉంచుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలి. పిండి మరీ గట్టిగా కలిపినా ఆయిల్ వేడి తక్కువగా ఉన్నా వేసేటప్పుడు చక్రాలు గట్టిగా వస్తాయి. ఇలా కాకుండా మనం కొంచెం చూసుకుంటూ ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే చక్రాలు లాస్ట్ చక్రం వరకు కూడా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మరి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.